హాయ్! హలో! నమస్తే. Welcome to my channel Andhra Vallam. ఈరోజు వచ్చేసి మా ఊర్లో జరిగిన సంక్రాంతి సంబరాలు మీ ముందుకైతే తీసుకొచ్చేసాను అనమాట. మీ ఊర్లో కూడా ఇలాగే చేసుకుంటారా అనేది నాతో షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి మా ఊర్లో ముగ్గుల పోటీ అయితే జరిగిందనమాట. అంతేకాకుండా చాలా చాలా జరిగాయి. ఈ వీడియోలో అన్నీ చూసేయండి. ముగ్గుల పోటీలు, హెన్నాలు, తర్వాత వచ్చేసి ఇంకా డ్యాన్స్ ప్రోగ్రాములు, తర్వాత చాగంటి గారి ప్రవచనాలు కూడా జరిగాయి అనుకోండి. అవన్నీ ఇంకో విషయం అయితే, బొమ్మల కొలువు ఇంకో పెద్ద విషయం అనమాట. సరే, ఈ ముగ్గులన్నిట్లో కూడా దేనికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అని మీరు అనుకుంటున్నారు అనేది అయితే నాకు చెప్పడం మర్చిపోకండి. వీటిల్లో మీకు ఏ ముగ్గు నచ్చింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. ఈ ముగ్గు అయితే భలే ఉంది కదా చూడ్డానికైతే, నాకైతే భలే నచ్చింది. ఈ మధ్య అందరూ టాలెంట్ అయితే బాగా పెరిగిపోతుంది, బాగా వేస్తున్నారనమాట. మా చిన్నప్పుడు జరిగిన ఒక సంఘటన అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఏంటి అంటే నార్మల్గా ఇట్లా పండగలు వచ్చినప్పుడైతే మేము నైట్ అంతా మేల్కొని ముగ్గులు అయితే వేస్తూ ఉంటాము. ఇంకా కనుమ రోజు అయితే మనము రథం ముగ్గు అయితే వేస్తాం కదా, మీలో ఎంతమందికి తెలుసు రథం ముగ్గులు అయితే వేస్తాము కనుమ రోజు అనేసి. అంటే కనుమ రోజు అయితే రథం మీద ఊరేగించడానికి దేవుళ్ళని అనేసి రథం ముగ్గు వేసినట్టు వేస్తామన్నమాట. మా సైడ్ అయితే మేము అలా అనుకుంటాము. అలా వేసినప్పుడు అమ్మ వాళ్ళు వేస్తూ ఉంటే మేమేం చేసేదంటే ఆ ముగ్గుకి ఆ రథానికి ఒక తాడైతే కట్టేదంట. అంటే నిజమైన తాడు కాదులేండి, ముగ్గుతోటే దారంలా కట్టి పక్క వీధిలోకి గీసేవాళ్ళం అనమాట. ఎందుకు పక్క వీధిలోకి అంటే మాది అంత పెద్ద రథం కాబట్టి లాక్కెళ్ళడానికి ఇంతమంది మనుషులు కావాలి, అందుకని తాడు కడుతున్నాము అనేసి మా అక్క చెల్లి వీధిలో వాళ్ళందరికీ చెప్పుకునే వాళ్ళం. అదొక కామెడీ అయితే. ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత ఏం చేసేవాళ్ళమో తెలుసా, ఆ రథం ముగ్గుకి కొంచెం తాడైతే కట్టేసి లాస్ట్లో అప్పుడు ఇవి ఉన్నాయి చూసారు, పవర్ రేంజర్స్, డోరేమాను, ఇవి బాగా ఫేమస్ కాబట్టి ఆ బొమ్మలు తీసుకొచ్చి అక్కడ వేసేవాళ్ళం అనమాట. అంటే యాక్చువల్గా కంప్లీట్గా అట్లాగే ఉండదులే కానీ కొంచెం ఆ రూపురేఖలు కనిపించేలాగా వేసేవాళ్ళం, మాకు మేమే నవ్వుకునేవాళ్ళం అనమాట. ఇప్పుడు అవన్నీ తలుచుకుంటా ఉంటే నాకు భలే నవ్వు అయితే వస్తూ ఉంది. మాలాగా తింగర పనులు మీరు ఎవరన్నా చేశారా అనేది కూడా కామెంట్లో షేర్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి హెన్నా కూడా పెట్టారు. అంటే గోరింటాకు పెట్టుకోవడం అంటారు కదా, అట్లాగనమాట హెన్నా డిజైన్స్ అయితే. నార్మల్గా ఒక 9 మెంబర్స్కి అయితే ఇక్కడ ఆర్డర్ ఇచ్చారనమాట వేయడానికి, కానీ 12 మెంబర్స్ అయితే వచ్చారు. కానీ మన జనాలు అయితే ఊరుకోరు కదా, వస్తూనే ఉన్నారనమాట. అందరూ ఒక హ్యాండ్కి మాత్రమే వేశారు. ఫైనల్గా నేను కూడా వేయించేసుకున్నాను అనమాట. అందరూ వేయించుకున్నప్పుడు మనం వేయించుకోకపోతే పండక్కి బాగుంటుందా? అస్సలు బాగోదు కదా. ఇంక చూసారా, నాకైతే చూడగానే ఒక పాట అయితే ఉంది చూసారు, హరిదాసులు వచ్చారు సంథింగ్ ఏదో సాంగ్ అయితే ఉందిలేండి. ఆ సాంగ్ అయితే గుర్తొచ్చిందనమాట వీళ్ళని చూస్తే. ప్రోగ్రామ్స్, సినీ యాక్టర్స్ వీళ్ళందరూ కూడా వచ్చారనమాట. ఇంకో విషయం మీతో షేర్ చేసుకోవాల్సింది ఏంటి అంటే, నేను పుట్టి పెరిగిందంతా కూడా సిటీ అవ్వడం వల్ల ఎప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ అయితే నేను చూడలేదు, పార్టిసిపేట్ చేయలేదు. అండ్ మాకు తెలిసింది ఏంటి అంటే, పొద్దున్నే 4 గంటలకల్లా మా నాన్న లేపేసేవాడు అనమాట. మమ్మల్ని లేపేసి ఇంకా భోగి మంటలు అయితే వేసేసుకునే వాళ్ళమే. భోగి మంటలు వేసుకొని ఇంకా దాంట్లోనే నీళ్ళు కాచుకొని అవన్నీ స్నానాలన్నీ చేసేసుకొని ఇంకా చేసిన అప్పచ్చులన్నీ చుట్టుపక్కల వాళ్ళకి పని చేయడం అలాంటివైతే మాకు తెలుసు. ఇట్లా ఊరందరూ కలిసి ఒకే దగ్గర ఒకేసారి పెద్ద భోగి మంట వేస్తారు, ఇట్లా హరిదాసులు వస్తారు, ఇవన్నీ చేస్తారు అని ఎక్కడో సినిమాల్లో చూడడము, లేదా పల్లెటూరులో జరుగుతుంటాయి అని వినడము, మా నాన్న వాళ్ళ కాలంలో జరిగింది ఇట్లా జరిగేది అని మా నాన్న వాళ్ళు చెప్తే వినడం తప్పితే ఇలా చూసిందైతే లేదు. కానీ పెళ్ళైన తర్వాత అత్తగారింటికి వచ్చినప్పుడైతే ఇవన్నీ చూసే అదృష్టం కలిగింది. అంటే సిటీ నుంచి పల్లెటూరులో వచ్చి పడ్డానన్నమాట. వచ్చి పడేసరికి ఇవన్నీ కూడా నాకైతే బాగా అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ చూడడానికి కూడా నేనైతే ఇవన్నీ ఫస్ట్ టైమే చూస్తున్నాను. ఎందుకు అంటే ప్రతి సంవత్సరము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని, పండగలు వస్తే చాలు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. కానీ ఈసారి సంక్రాంతికి ఇక్కడే ఉందాం అనుకొని ఇవన్నీ చూడాలి అనుకొని అయితే ఇక్కడ ఆగానమాట. నాతో పాటు మీకు కూడా షేర్ చేద్దాము అని. చూసారు కదా, నార్మల్గా పల్లెటూరులో అయితే ఇట్లా డ్రమ్ములు వేస్తూనే అప్పట్లో డ్యాన్సులు వేసేవాళ్ళు. కానీ ఈ రోజులో అయితే డీజేలు, రకరకాల మ్యూజిక్లు, రకరకాల డ్యాన్సులు, సాంగ్స్ ఇవన్నీ వచ్చేసాయి. కానీ అప్పట్లో పాతకాలం లాంటి డ్యాన్సులు అవే బాగుండేవి. నాకైతే అవే బాగుండేవి అనిపించేది అనమాట. అమ్మాయి చూసారు ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందో. తను డ్యాన్స్ చేయడమే కాకుండా చుట్టుపక్కల వాళ్ళని కూడా పిలిచి వాళ్ళతో కూడా డ్యాన్స్ అయితే ఏపిస్తూ ఉందన్నమాట. యాంకరింగ్ చేస్తుంది. నాకైతే బాగానే అనిపించింది. మరి తీసేయాల్సిన అంత అవసరం అయితే లేదనమాట, బాగానే ఉంది. ఇంకా భోగి మంటలు అని చెప్పాను చూసారు, ఊరందరూ కలిసి ఒకే దగ్గర వేసుకుంటారు అని. అదిగోండి ఇలాగే ఊరు మొత్తం కలిపి ఒకే దగ్గర అయితే జరుగుతుంది. ఇంతకీ ఇది ఏ ఊరు అనేది అయితే చెప్పలేదు కదా, మీకు అన్నీ చెప్పాను కానీ ఏ ఊరు అని చెప్పలేదు. ఇది వచ్చేసి ప్రకాశం జిల్లా అండి. ప్రకాశం జిల్లాలో టంగుటూరు అని ఒక ఊరు అయితే ఉంటుంది. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఆ టంగుటూరులో జరిగిన ఈ భోగి మంటలు, ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ మీకైతే ఈరోజు చూపిస్తున్నాను అనమాట. ఇట్లాగా అందరూ కలిసి ఊరు మొత్తం అయితే ఒకే దగ్గర జరుపుకుంటారండి. ఎక్కడున్నా సరే ఈ టయానికైతే ఇక్కడికి వచ్చేస్తారనమాట భోగి మంటలు చూడడానికి. ఇక్కడ అందరు ఇళ్ళ ముందు అయితే వేసుకోరండి, ఇక్కడ అంతా కలిపి ఇక్కడే వేస్తారు. చూస్తున్నారు కదా. తర్వాత వచ్చేసి ఇక్కడికి ఆవుని, I mean గోమాతని, అలా దూడను కూడా తీసుకొచ్చి ఇలా భోగి మంట చుట్టూ అయితే ప్రదక్షిణాలు చేయించారు. ఆ తర్వాత ఇంక అందరూ కూడా అందరికీ బోర్ కొట్టకూడదు అనేసి ఇక్కడ స్టేజ్ అయితే ఏర్పాటు చేశారు. దాని మీద డ్యాన్స్ ప్రోగ్రామ్స్, పాటలు అండ్ ఇంకోటి ఏంటంటే మన భోగి మంటలకి అసలు ఎందుకు వేస్తారు, ఏంటి సంక్రాంతి అసలు ఎందుకు చేసుకుంటారు, అవన్నీ కూడా చెప్తా ఉన్నారనమాట. తెలియని విషయాలు చాలా వరకు నేర్చుకున్నాము. తర్వాత వచ్చేసి ఇంకా బొమ్మల కొలువు. మెయిన్గా నాకు తెలిసినంత వరకు బొమ్మల కొలువు వచ్చేసి ఏదో వేరే ఫెస్టివల్కి అయితే చేస్తారు. కానీ ఇక్కడ వచ్చేసి మన సాంప్రదాయం గురించి చెప్పడానికి, అప్పట్లో పల్లెటూరులో ఎలా ఉండేది, అసలు సంక్రాంతి ఎందుకు చేసేవాళ్ళు అనేదంతా మనకి క్లియర్గా తెలిసేలాగా చేయడానికి ఇలా బొమ్మల కొలువు అయితే పెట్టారు. నాకు తెలిసిన ప్రకారం ఎందుకు చేస్తారు అంటే అప్పుడే మనం కోసిన ధాన్యము అవన్నీ అమ్ముడు పోయి చేతికి డబ్బులు వస్తాయి కదా, సో అందుకని చేస్తారు అని అయితే విన్నానన్నమాట. అది కరెక్ట్ రీజనా కాదా అనేది నాకైతే తెలీదు. మీలో ఎవరికన్నా తెలిసి ఉంటే ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఒకవేళ నేను ఏదన్నా రాంగ్గా చెప్పుంటే మాత్రం తిట్టకండి. మీకు తెలిసింది ఏదన్నా ఉంటే నాతో షేర్ చేసేసుకోండి. కొత్త విషయాలు తెలుసుకోవడానికి నేను ఎప్పుడూ హ్యాపీగానే ఫీల్ అవుతాను. నాకు వీటన్నిటిలోకి బాగా ఇష్టం అంటే సంక్రాంతి వచ్చిందంటే చెరుకులు వస్తాయి.
ఆ చెరుకులు అంటే నాకు చాలా ఇష్టము. ఇంకోటి ఏంటంటే మాది నెల్లూరు అనమాట, అమ్మ వాళ్ళది. నెల్లూరు నుంచి మేము ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మాకు మా సైడ్ అంతా కూడా పల్లెటూర్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి చెరుకు తోటలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఆ చెరుకు తోటలు ఉన్నప్పుడు అవన్నీ కోసి కూడా వేరే ఊర్లకి లోడ్ పంపిస్తూ ఉంటారు కదా, అట్లా పంపించేటప్పుడు మాకు రోడ్లు ఎదురైనప్పుడు ఏం చేస్తామంటే గబగబా మేము కారు ఆపి మరి వెళ్ళి ఆ ట్రాక్టర్లన్నీ ఆపి వాటిలోంచి చెరుకు గడలు పీక్కుంటూ ఉంటామన్నమాట. తినేది తక్కువే, పీక్కునేది ఎక్కువే. ఎందుకు అంటే మనకు చుట్టుపక్కల వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో కూడా మేము పీకేస్తూ ఉంటామన్నమాట. మాలాగా మీరు ఎవరైనా చేస్తున్నారా? చేసే ఉంటారు లేండి, అందరికీ అలవాటే ఉండి ఉంటుంది కదా పోయేటప్పుడు ట్రాక్టర్లో చెరుకు గడలు అవి పీకడము. నాకైతే అవి చాలా ఇష్టము. ఆ రోజులన్నీ కూడా గుర్తు చేసుకుంటా ఉంటే భలే అనిపిస్తుంది అనమాట ఇప్పుడు అది నేనేనా చేసింది అని. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మా అబ్బాయి ఉన్నాడు, మా ఇద్దరు పిల్లలు ఉన్నారు. అదిగోండి ఎల్లో టీ షర్ట్లో ఉన్నాడు చూసారు, వాడైతే మా చిన్నోడు, సైలెంట్గా ఉన్నాడు. ఇక్కడ కోతిలాగా ఎగురుతున్నాడు చూసాడు, వాడైతే మా పెద్దోడు అనమాట. వీడు ఇంకా అసలు మరి ఇట్లా వీడియో తీస్తున్నారు అనగానే ఎక్కడ లేని డ్యాన్స్ ఒంటి మీదకి వచ్చేసింది అనమాట. పునకాల లోడింగ్ అనమాట. జస్ట్ సరదా కన్నాను. ఇంతకు డ్యాన్స్ ఎలా ఉంది అనేది కూడా కామెంట్లో చెప్పండి. ఇంకో విషయం మీతో షేర్ చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఇక్కడ చాగంటి గారి ప్రవచనాలు జరిగాయని చెప్పాను కదా, అక్కడైతే అందరి ముందు నా పరువు అయితే పోయింది. నేను కమెడియన్ అయిపోయాను అనమాట. ఎందుకు అంటే నేను మీ అందరితో వీడియో షేర్ చేసుకోవాలి అనేసి గబగబా ఫోన్ తీసి వీడియో అయితే తీస్తూ ఉన్నాను అనమాట. తీస్తున్నప్పుడు ఆయన నన్ను చూసేశాడు. అంటే మనం VIP అని చెప్పి ముందు కూర్చోబెట్టారులేండి. ఆయన నా ఫోన్ని నేను వీడియో తీయడము అవన్నీ చూసేసి ముందు ఫోన్ పక్కన పెట్టేస్తే నేనైతే మొదలు పెడతాను చాగంటి ప్రవచనాలు చెప్పడము, లేదు అంటే నేను లేచి వెళ్ళిపోతాను అని అయితే చెప్పారనమాట. అందరు నా ఫేస్ అయితే చూశారు. ఇంకా నాకు పరువు పోయేసిందనమాట. సరే అని చెప్పి కొంచెం సేపు ఉండి తర్వాత కలిసి ఫోటో దిగుదాం అనుకునే లోపే వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వచ్చారు. గెస్ట్ హౌస్లో ఉంటారు కదా అనుకున్నాను, కానీ హాఫ్ అన్ అవర్లోనే వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోయారు. పక్క రోజు కనుమ కదా మేము చేసుకోవాలి అన్నట్టు వెళ్ళిపోయారు అనిపించింది. ఓకే, నో ప్రాబ్లం, మనమైతే కొంచెమైనా వీడియోలో క్యాప్చర్ చేసాం కదా అన్నట్టయితే అనుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ నుంచి మేము ఒంగోలు అయితే వెళ్ళామండి. ఒంగోలులో కూడా ఇట్లా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి ఉన్నాయి అని తెలిస్తే వెళ్ళాము. అంతేకాకుండా ఇక్కడ ఫుడ్ స్టాల్స్ అవన్నీ కూడా పెట్టారు. ఇంతకీ సంక్రాంతి మీరు ఎలా ఎంజాయ్ చేశారు అనేది నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అందరూ బాగా ఎంజాయ్ చేశారా? ఇంతకీ ఏమేమి అప్పాలు చేసుకున్నారు? మా సైడ్ అప్పాలు అంటే మాకు బాగా గుర్తొచ్చేది వచ్చేసి అరిసెలండి. అరిసెలు, చక్రాలు, తర్వాత వచ్చేసి ఇంకా మేము లడ్డు, కారాసు, స్వీట్ బూందీ ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాము. మీరేమేమి చేసుకున్నారు అనేది అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంతకు వీడియో ఎలా ఉందనేది కూడా నాతో షేర్ చేసుకోండి. Bye bye.